ఈ వయసులో వాణిజ్య ప్రకటనలో ఎందుకు చేస్తున్నారు? అప్పుడు సంపాదించుకోలేకపోయారు, ఇప్పుడు సంపాదించుకుంటున్నారా, లేక డబ్బు లేకనో డబ్బు యవ మీదనో ఈ వాణిజ్య ప్రకటనలు చేస్తున్నారా అని కొందరు వార్తలు రాస్తూ ఉంటారు. నేను వాణిజ్య ప్రకటనలో నటించడానికి రకరకాల కారణాలు చెప్పొచ్చు. చన్నీళ్లకు వేడి నీళ్లు తోడులా viswanath యాడ్స్ చేస్తున్నారని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. ఏదో సెంటిమెంటల్ అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి చేశాడనే వాళ్ళు కూడా ఉంటారు. నేను ఫస్ట్ చేసిన యాడ్ మెడ్వింది. మణిశంకర్ దర్శకత్వం వహించారు. ఆ యాడ్లో నేను ఫ్యామిలీ డాక్టర్ లాగా చేశాను. నాకు ఫ్యామిలీ డాక్టర్ అంటే ఓ నమ్మకం, అందుకని కాన్సెప్ట్ నచ్చి ఆ యాడ్లో చేశాను. ఆ తర్వాత కొంత టైం గడిచింది. సువర్ణ భూమి వాళ్ళు వచ్చారు. చాలా చిన్న స్థాయి నుండి వస్తున్నామండి, మీరు చేసి పెడితే మాకు ఉపయోగం ఉంటుంది అన్నారు. చాలా రోజులు చేయనన్నాను, కానీ వాళ్ళు పట్టు వదలలేరు. సరేనని చేశాను. మరి వాళ్ళ అదృష్టమో నా అదృష్టమో అది బాగా అందుకుంది. అది చూసి మరికొంతమంది వచ్చారు. సరే, అమితాబ్ బచ్చన్ అంతటి వాడు చేయగలిగినది మనమెందుకు చేయకూడదు అనుకున్నాను. పంచతులసి యాడ్లో కూడా చేశాను. ఆ తర్వాత వరుసగా చాలా ఆఫర్లు వచ్చాయి. రామరాజం కాటన్కు కూడా ప్రచారం చేశాను. తమిళనాడుకు చెందిన బంగారు వెండి నగల కంపెనీ GRT జ్యువెలర్స్కు కూడా బ్రాండ్ అంబాసిడర్గా చేశాను. ఈ వయసులో ఇలా వాణిజ్య ప్రకటనలు చేసిన వాళ్ళు ఎవరూ లేరనుకుంటా. అది నాకు దక్కిన అదృష్టం, అవకాశం అని అనుకుంటుంటాను. నా మాటల్ని బట్టి డబ్బు అన్న దాని గురించి నేను ఎంత తక్కువగా ఆలోచిస్తాను అన్నది గ్రహించే ఉంటారు. నా గురించి తెలిసిన వారిలో నేనంటే ఏంటో తెలుసు. సంపాదన పరంగా నాకు అసంతృప్తి లేదు. అయితే సినిమాల పరంగా కూడా నాకు చాలా సంతృప్తి ఉంది. నేను మద్రాసులో ఒక అపార్ట్మెంట్ కొనడానికి వెళితే ఆ సూపర్వైజర్ ఇల్లు చూపిస్తూ, మీ సిరిసిరి మువ్వ సినిమాను చూశాను సార్, నా మనసుకు హత్తుకుంది. అందుకే ఆ తర్వాత నేను ఒక మూగ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు అంతా హ్యాపీగా ఉన్నాను. నా మనసును నన్ను మార్చేసిన గొప్ప మనిషి సార్ మీరు అని ఆరాధనగా అన్నాడు. అంతకంటే ఏం కావాలి? తెలిసి తెలియక సినిమా ప్రభావం ప్రేక్షకుల మీద ఉంటుంది. 1000లో ఒక్కడైనా దానికి ప్రభావితం అయ్యాడంటే అది చాలు కదా అనిపించింది.